దేనికి సార్ భయం? ఏం చేస్తారు మీరు? మహా అయితే లైఫ్ వేస్తారు. ఈ కోర్టు కాకపోతే ఇంకో కోర్టు సార్. వంద సెక్షన్లు ఉన్నాయి, వంద ఫిట్టింగ్లు ఉన్నాయి. సో ఒక అమ్మాయిని చూడగానే వెంటనే రేప్ చేయగలుగుతున్నాం సార్. మీరు వెంటనే శిక్ష చేయగలుగుతున్నారా?
ఇంత క్రైమ్ చేస్తుంటే మీకు భయం అనిపించలేదా?
దేనికి సార్ భయం? ఏం చేస్తారు మీరు? మహా అయితే లైఫ్ వేస్తారు. ఈ కోర్టు కాకపోతే ఇంకో కోర్టు సార్. వంద సెక్షన్లు ఉన్నాయి, వంద ఫిట్టింగ్లు ఉన్నాయి. సో ఒక అమ్మాయిని చూడగానే వెంటనే రేప్ చేయగలుగుతున్నాం సార్. మీరు వెంటనే శిక్ష చేయగలుగుతున్నారా?
ఇంత క్రైమ్ చేస్తుంటే మీకు భయం అనిపించలేదా?
దేనికి సార్ భయం? ఏం చేస్తారు మీరు? మహా అయితే లైఫ్ వేస్తారు. ఈ కోర్టు కాకపోతే ఇంకో కోర్టు సార్. వంద సెక్షన్లు ఉన్నాయి, వంద ఫిట్టింగ్లు ఉన్నాయి. సో ఒక అమ్మాయిని చూడగానే వెంటనే రేప్ చేయగలుగుతున్నాం సార్. మీరు వెంటనే శిక్ష చేయగలుగుతున్నారా?